చాలామంది ఆడవాళ్ళని ఇళ్ళకి పనులకు వస్తూ ఉంటారు కదా, వాళ్ళని చూస్తూ ఉంటాను. వాళ్ళు ఎందుకు పనికి రావాల్సి వస్తుందో తెలుసా? వాళ్ళ హస్బెండ్ సడన్గా డెత్ అవ్వడమో, చనిపోవడమో, లేదా ఇంకెవరితోనో లేచిపోవడమో జరగటం వల్ల వీళ్ళకి ఇంకే గతి లేక ఇళ్లల్లోకి పనులకి రావాల్సి వస్తుంది.
Yeah yeah
అప్పుడు కూడా వాళ్ళకి బ్యాంక్ అంటే ఏమిటో తెలియదు, ఏం చెయ్యాలో తెలియదు, డబ్బులు ఎలా పెట్టుకోవాలో తెలియదు, ఏమీ తెలియదు పాపం. వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, వాళ్ళు పోని చదువుకోలేదు, they are illiterate about it అని. చదువుకున్న చాలామంది ఆడవాళ్ళు కూడా పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత కంప్లీట్ అండ్ కంప్లీట్గా సరెండర్ అవ్వడం మంచిదే, కుటుంబం కోసం మంచిదే. కానీ ఎవరన్నారు మీరు తెలుసుకోకూడదు అని?
ఎగ్జాక్ట్లీ.
తెలుసుకోవాలి. తెలుసుకుంటే తప్ప అడిగితే ఏమైనా అంటారా? చెప్పరా? డిస్కస్ చేయండి మీ హస్బెండ్తో, ఫ్యామిలీతో. మనకి ఏం ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి, ఏం ఇన్సూరెన్సులు చేశారు మీరు.
Right.
Insurance మాట్లాడడానికి భయపడతారు ప్రేమ. చావు గురించి మాట్లాడాలి కదా, అమ్మో నేను చచ్చిపోతే, నా మొగుడు చచ్చిపోతే మాట్లాడకూడదు. మరి చచ్చిపోయిన తర్వాత ఏం చేస్తావు, ఎక్కడి నుంచి వస్తాయో డబ్బులు తెలియదు.
Exactly true.
So insurance గురించి మాట్లాడ.